హలో నమస్తే అండి, welcome to Karima's kitchen. ఈరోజు పిల్లలకు చాలా ఇష్టమైన మూంగ్ దాల్ని తయారు చేద్దామండి. బయట తెచ్చుకునే బదులు మనం ఇంట్లోనే ఇలా చాలా ఈజీగా పిల్లలకు తయారు చేసామంటే చాలా ఇష్టంగా తింటారు. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇందుకోసం అనేసి నేను ఒక రెండు కప్పుల పెసరపప్పును ఒక మూడు గంటల సేపు నానబెట్టుకున్నాను. తర్వాత వడగట్టేసి ఒక క్లాత్ మీద క్లాత్ మీద ఇలాగా ఆరబెట్టేసానండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసుకున్నాను. ఇలాగా బాగా నానాలండి, అప్పుడే మనకు ఈ మూంగ్ దాల్ అనేది చాలా బాగా ఫ్రై అవుతుందన్నమాట మనకు ఆయిల్లో. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనకు ఇలా రెడీ అవుతుంది. తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు వీటిని మనము డీప్ ఫ్రై చేసుకుందాం. పిల్లలైతే వీటిని చాలా ఇష్టంగా తింటారండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఇలాగ ఆయిల్లో మనము ఒక రెండు మూడు గుప్పిల్లో ఈ పప్పును వేసుకుంటూ నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. సూపర్ టేస్టీతో మనకు చాలా సింపుల్ ఈజీగా స్నాక్ అనేది రెడీ అవుతుంది ఇంట్లోనే. ఇలాగా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు వేయించేసుకోండి. ఒక క్లాత్ మీద వేసి ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే తీసేసుకుందాం, లేకపోతే పేపర్ నాప్కిన్ వేసుకున్నా కానీ ఒకటేనండి. మొత్తం ఇలాగే తయారు చేసుకుందాం. తర్వాత క్లాత్ మీద ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే తీసేసుకోండి. ఇలాగా రుద్దేసుకొని మొత్తం ఇలాగే ప్రిపేర్ చేద్దాం. సింపుల్ అండి తయారు చేసుకోవడం. ఇలాగా ఒకసారి చేసి పెట్టేసుకున్నామంటే పిల్లలకు మంచి స్నాక్ అనేది రెడీ అవుతుంది. ఎలాగో సమ్మర్ కదండి, పిల్లలు ఇంట్లో ఉంటారు. పిల్లలకు ఎన్ని స్నాక్లు అయినా కానీ సరిపోవండి. ఇలాగే మొత్తం నేను ఇలాగా ప్రిపేర్ చేసుకున్నా. ఇప్పుడు ఇందులో మనము కొన్ని మసాలాలను కలుపుకుందాం. కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూను కారం. కారం అనేది ఇక్కడ ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతేనే వేసుకోండి. తర్వాత ఒక స్పూను చాట్ మసాలా వేసి మొత్తం బాగా కలిపేసి ఒక గంట పాటు ఇలాగే వదిలేయండి. బాగా ఆరాలండి. ఆరిన తర్వాత మనకు చాలా క్రిస్పీగా వస్తాయి ఇవి. తర్వాత ఒక డబ్బాకేసి పెట్టేసుకోండి. చాలా బాగా టేస్ట్గా మనకు మూంగ్ దాల్ అనేవి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా అదిరిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. నచ్చిందనే అనుకుంటున్నానండి. ట్రై చేస్తారు కదా. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. నేను ఇలాగా చాలా ఈజీగా టేస్ట్గా రెడీ అయ్యే రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching. Bye అండి.